మీరు కనుక చికెన్ లవర్స్ అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. జనరల్గా మనం బయటికి వెళ్ళి తినేటప్పుడు నాన్ వెజ్లో ఎస్పెషల్లీ కూడా ఆ మటన్, ఇప్పటికే మటన్ మీద చాలా డౌట్స్ ఉన్నాయి, కుక్క మాంసం వాడుతున్నారని చెప్పి చాలా న్యూస్ బయటకు వచ్చిన తర్వాత చాలా వరకు కూడా మటన్ తినటం మానేసి మటన్కి బదులు నాన్ వెజ్ లవర్స్ చికెన్కి ఆప్ట్ అయిపోతున్నారు, చికెన్ని ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గా సేలం డిస్టిక్, తమిళనాడులోని సేలం డిస్టిక్ ఒమలూరులో ఒక ఘటన చోటు చేసుకుంది. ఏమైందో తెలుసా? మటన్కి బదులు గబ్బిలం మాంసంని స్ట్రీట్ ఫుడ్లో ఎవరైతే ఉంటారో స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ వాళ్ళందరికీ కూడా అమ్మటం జరిగింది. దాంతో ఆ గబ్బిలం మాంసంతో chilli chicken, chilli Manchuria, chicken Manchuria ఇలాంటి ఐటమ్స్ చేసి అమ్మటం అనేది జరిగింది. అయితే వీళ్ళిద్దరిని పోలీసులు ఎలా పట్టుకోవటం జరిగిందో తెలుసా? అక్కడే ఉన్న అడవిలో బాగా కూడా తుపాకుల శబ్దం రావటం జరుగుతుంది. ఏంటా అని కనుక చూస్తే గబ్బిలాలను వేటాడుతున్నారు. ఈ గబ్బిలాలనంతా ఏం చేసుకుంటున్నారా అంటే ఇదిగో ఇలా స్ట్రీట్ వెండర్స్కి చికెన్ అని చెప్పేసి అమ్మేస్తున్నారు. వాళ్ళు కూడా కస్టమర్లకి చికెన్ అని చెప్పేసి సాసులు అవి ఇవి కలిపేసి వచ్చిన కస్టమర్స్కి ఇచ్చేస్తూ ఉన్నారు. సో ఇది తెలిసిన తర్వాత అక్కడ వాళ్ళందరూ కూడా షాక్ అయ్యారు తమిళనాడులో. సో మీరు కనుక చికెన్ లవర్స్ అయితే ఇంకో చికెన్ లవర్కి ఇది షేర్ చేయండి. బయట తినేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి.